నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట గ్రామ కాపురస్తుడు మల్లవరపు రామసుబ్బారెడ్డి పనిచేసిన స్థలంలో పాము కాటుకు గురైతే వైద్యం కోసం ఇందుకూరుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తన ద్విచక్ర వాహనంపై తరలించగా దారిలోనే రామసుబ్బారెడ్డి మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారని బేల్దారి మేస్త్రి రాజా తెలిపారు. అయితే రామసుబ్బారెడ్డి బంధువులు ఇదంతా ఒక కట్టుకథ అని, పాము కాటు వేసిన పది నిమిషాలకే ప్రాణం పోతుందా అంటూ ఆవేదన చెందుతున్నారు. రామసుబ్బారెడ్డి మృతికి ఇంకేదో కారణం ఉంటుందని ఆరోపిస్తున్నారు. దీనికి తోడు ఆ స్థలంలో కూలీల చేత పనులు చేయిస్తున్న కాంట్రాక్టర్ రామసుబ్బారెడ్డి మృతి చెందిన విషయం తెలియగానే ముఖం చాటు వేయడం పలు అనుమానాలకు, రామసుబ్బారెడ్డి మృతి పట్ల బంధువులు చేస్తున్న ఆరోపణలకు ఊతమిస్తున్నాయి. రామసుబ్బారెడ్డి మృతికి అసలైన కారణాలను మృతుడు భార్య ఇందుకూరుపేట పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా పోలీసు దర్యాప్తు చేసి నిజానిజాలు నిగ్గు తేల్చాల్సి ఉంది.
పరిష్కారం కావాలి సార్. మాకు బతుకు తెరువు ఆయనే, మాకు ఇంకెవరు లేరు ఆయనే.
చనిపోయిన దానివల్లే ఆయనే ఆదరగా ఉన్నాడు. ఆ ఇంటికి ఇంకెవరు లేరు. సంపాదిస్తేనే బతకాలి సార్. ఇద్దరు చిన్న పిల్లకాయలు కూడా ఉన్నారు సార్. అబ్బాయికి బాగాలేదు, పనికి కూడా వెళ్ళలేడు సార్. ఇంట్లోనే ఉంటాడు అబ్బాయి, పనికి బాగాలేడు, బాగాలేదు అబ్బాయికి హెల్త్. ఆయన పని చేసి వస్తేనే వీళ్ళందరూ తినాలి అంతే. ఇద్దరు ఆడపిల్లకాయలు సార్, ఇద్దరు ఆడపిల్లకాయలు.